ఇక్కడ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటంటే, అంటే ఆయన ఎంత అంతకాలం ఏజ్కి సంబంధం లేకుండా ధైర్యం చేసి, అప్పుడు పదహారేళ్ళ వయసు తీశానమ్మా నేను.
సార్. అవును. అవును సార్.
శ్రీదేవికి అప్పటి నుంచి మంచిది వచ్చింది.
అవును.
అర్జున్ రాజు గారి నిర్మాత, వేటగాడు కథ రెడీ చేసుకున్నాం. హీరోయిన్ కూడా హంటర్ అవ్వాలి అనే ఉద్దేశంతో నేను శ్రీదేవిని హీరోయిన్గా పెడదాం అని ప్రొడ్యూసర్ చెబితే, వెళ్తే ఈ విషయం చెబితే తంతాడు ఆయన.
<laughs>
మనవరాలుగా వేసింది దానికి బడిపంతుల్లో, మనవరాలుగా వేసిన అమ్మాయిని హీరోయిన్గా పెడతారని చెప్పి మన తరిమి తరిమి కొడతారు,
ఆ! <laughs>
చెప్పి చూద్దాం అని చెప్పి నేను ధైర్యం చేసి మన దత్తు గారితో ఏదో ఎదురులేని మనిషి ఏదో షూటింగ్ జరుగుతుంటే వెళ్ళాను. యుగపురుషుడు, ఏం బ్రదర్ ఏమిటి ఇలా వచ్చారంటే, ఇదంటే నేను ఇట్లా అనుకుంటున్నాను, వాళ్ళేమో మనవరాలు వేసింది, ఆ అమ్మాయికి ఏమో సిక్స్టీన్ ఇయర్సే కదా అన్నారంటే, ఏమది మనకు ఫోర్టీనే కదా,
హ్మ్. <laughs> అది.
మనకు ఫోర్టీన్ ఇయర్సే కదా, మీకు కాన్ఫిడెన్స్ ఉంటే చేసేయండి అంతే, చేసేద్దాం.
What a sportiveness really అసలు.